ఇగో గాంధీ దవాఖానాపై నిజ నిర్ధారణ కమిటీ, నిపుణుల కమిటీ ఆధ్వర్యంలో అధ్యయనం చేస్తాం. బాధ్యత గల ప్రతిపక్షంగా ప్రభుత్వానికి సూచనలు ఇస్తాం. మాతా శిశు మరణాలపై సర్కార్ స్పందన అవమాననీయం. ప్రశ్నించిన వారిపై ఎదురుదాడి మాని చక్కదిద్దుకోండి. ఒకవేళ బీఆర్ఎస్ ప్రైవేట్కు కొమ్ము కాస్తి ఉంటే రాష్ట్రంలో తెల్లకోటు విప్లవం సాధ్యమేనా అంటూ కేటీఆర్ వ్యాఖ్యలు చేస్తుంది. నేనేమంటున్నా అంటే ఒకసారి తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ తెలవాలి, తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ తెలవాలి, పేదోడు కష్టం వస్తే పోయేది గాంధీ దవాఖానా, ఉస్మానియా దవాఖానా, ఎంజిఎం దవాఖానా, ఇంకోటి ఇంకోటి. ధనవంతుడు కష్టం వస్తే పోయేది అదే ఏఐజియా, ఆ ఏఐజీ, యశోద, అపోలో, ఇంకేమున్నాయి, మెడికోవర్, మెడి మెడికోవర్ సంగతి చెప్పాలి, వీళ్ళు చెప్పాలి. నేను దాన్ని మర్చిపోలే. ఓకే, పాయింట్ వచ్చింది కాబట్టి క్లారిటీగా కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ ఒక్కసారి తెలిసే ప్రయత్నం చేయాలి. ఏంటంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, మీరు అందరూ కూడా తెలుసుకోర్రి, మీ అందరికీ చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ యొక్క హాస్పిటల్ ఒక వీడియో పంపిస్తున్నా, ఒకసారి మీరు చూడుర్రి. ఒక్కసారి ఇది చూసినాక మీరు ఏం మాట్లాడతారో మీరే చెప్పాలి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అసలు జరుగుతున్న ఎపిసోడ్కు సంబంధించి ఏం జరిగింది అనేది ఒక్కసారి మీరు చెప్పురు, తర్వాత నేను మాట్లాడతా. ఎందుకంటే ఈ దవాఖానాల పరిస్థితి, ముఖ్యమంత్రి గారు వేయండు, మరి నాకు తెలిసి ఇది ముఖ్యమంత్రి బినామీదా ఎవరిది అనేది నాకు తెలియాలి ఇప్పుడు. ఇది ఒకసారి ఏనూరి ఈ తల్లి మాటలు చెప్తా, ఒక్కొక్కటి ఈ వీడియో చూడాలి. ఇది వరంగల్ జిల్లాకు సంబంధించి అంటర్ రోడ్లో ఉన్న మెడికోవర్ అనే హాస్పిటల్ అండి. ఇది ఈ దవాఖానాకు ఈ దవాఖానాకు సంబంధించి ఒక్కసారి మీరంతా చూడాలి. ఇది హానరబుల్ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారు, దామోదర్ రాజనరసింహ గారు, దాంతోపాటు చాలామంది మంత్రులు కలిసి ప్రారంభోత్సవం చేసిళ్ళు మెడికో మెడికోవర్ హాస్పిటల్. ఇగో ఇది హాస్పిటల్ యొక్క రూపం, నమూనా, చిత్రం, బలారే చిత్రం. ఇది నిన్న వరంగల్కు పూర్తి స్థాయిలో మేము పోయినాం. అయితే పూర్తి స్థాయిలో అక్కడ ఏంది అంటే పాపం వాళ్ళ దహన సంస్కారాలు ఉండే, దాంతోపాటు పూర్తిగా కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొన్న పరిస్థితి కనబడుతుంది. ఇక ఒక్కసారి ఈ దవాఖానా రూపురేఖలు మీరు చూసిరు కదా, మళ్ళీ ఒక్కసారి చూడాలి. ఇది మెడికోవర్ హాస్పిటల్ అంటారు, మరలా దవాఖానాలో డాక్టర్లు ఇట్లా కూడా ఉంటారా అంటే చూడరు. ఇది రేవంత్ రెడ్డి గారి బినామీద లేకపోతే మంత్రుల బినామీద ఎందుకు మీరు కట్టగట్టుకొని పూర్తి స్థాయిలో పోయిర్రు? ఇగో మీరు ఎందుకు ప్రారంభోత్సవం చేసిర్రు? మీ ఈ దవాఖానాలో పరిస్థితి ఏంది అంటే ఈ పోలీసుల అత్యుత్సాహం చూడుర్రి. అరే నాకు అర్థం కాదు, ఇలా ఎవడెవడి పార్ట్నర్షిప్ ఉన్నది కావాలి నాకు, ఎవడెవడి పార్ట్నర్షిప్ ఉన్నదో కావాలి. ఒకసారి చూడుర్రి, ఒకసారి చూడారు ఆ కన్నీళ్లకు ప్రెస్ మాట్లాడతారు నేను.
పర్వత గ్రామం నుండి మా అమ్మని తీసుకొచ్చినాం.
చూసిందట పేషెంట్ని. ఆమెకు ట్రీట్మెంట్ కాలు ఇన్ఫెక్షన్ అయిందని తీసుకొచ్చినాం. డయాలసిస్ చేయాలి, కిడ్నీ ప్రాబ్లం ఉందని చెప్పి డయాలసిస్ చేసిండు. చేసిన తర్వాత రెండు రోజులు మంచిగానే ఉంది. తర్వాత ఇంటికి వెళ్దాం అనుకున్నాం. తర్వాత స్కానింగ్లో బ్లాడర్లో స్టోన్స్ ఉన్నాయని చెప్పి ఆ స్టోన్స్ తీయాలని అన్నారు. ఇప్పుడే వెంటనే వేస్తే ఏమవుతుందో, ఆమె ట్రీట్మెంట్ తట్టుకుంటుందో తట్టుకోదో అని రెండు రోజులు ఆలోచించి వద్దన్నాం. వద్దన్న తర్వాత మళ్ళీ తర్వాత సార్ వాళ్ళు వచ్చి చేయించుకోండి చేయించుకోండి బాగానే ఉంటుంది అని చెప్పి రేట్ మాట్లాడుకొని రేట్ మాట్లాడుకొని చేయించుకోండి అమ్మా అంటే మళ్ళీ ఆలోచించుకొని చెప్తామని చెప్పి మేము ఆలోచించుకొని చేయమన్నాం. బాగుంటుంది అనే కదా సార్ చేయమనేది, ఇట్లా చేస్తారని మాకు తెలియదు కదా. చేస్తుంది ఆపరేషన్ థియేటర్స్ బ్లడ్ ప్యాకెట్లు కావాలన్నారు. బ్లడ్ ఎక్కించినాం. ఎక్కించిన తర్వాత తీసుకుపోయిళ్ళు, బాగానే ఉంది. చేసిళ్ళు. చేసిన తర్వాత బయటికి తీసుకొచ్చిళ్ళు, ఐసీయూకి తీసుకోపోతాను అన్నారు. ఆమె మాట్లాడింది, బాగానే ఉంది, ఏం లేదని అన్నారు. అన్న తర్వాత లోపలికి వెళ్ళిళ్ళు, హెవీ బ్లీడ్ అవుతుంది, హెవీ బ్లీడ్ అయింది, మళ్ళీ బ్లడ్ ప్యాకెట్లు ఎక్కియాలని సీరియస్ ఉందని చెప్పింది. చెప్పిన తర్వాత మాకు ఏమైందో లోపల చూడనివ్వలేదు, రానివ్వలేదు. రానియకపోతే మేము ఆ నైట్ మా బావ బ్లడ్ ప్యాకెట్లు తెచ్చిండు, ఎక్కించిండు. అయిపోయింది. అయిపోయిన తర్వాత తెల్లారి తెల్లారి పొద్దున మొన్న ఆల్రెడీ ఆమె మొన్న నైట్ చనిపోయినట్టుంది, చనిపోయినట్టుంది తెలియదు మాకు. నిన్న పొద్దున మళ్ళీ నిన్న మళ్ళీ పొద్దున ఓపెన్ సర్జరీ చేయాలని చెప్పి అదంతా ఓపెన్ చేసి బ్లడ్ ఎక్కించిందంతా క్లాట్ అయిందంతా తీసేసి ఆమె చనిపోయిన బాడీకి అవన్నీ చేసింది సార్ వాళ్ళు. మాకేం చెప్పకుండా బాగానే ఉంది బాగానే ఉంది, ఆ శ్వాస ఆడుతుంది బాగానే ఉందని అన్నారు. మొత్తం అదంతా తీసేసిండ్రు. తీసేసినాక ట్వంటీ ఫోర్ అవర్స్కి చెప్తా అన్నారు. నిన్న నైట్ కూడా.
రైట్, మీరు విన్నారు కదా తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఏం జరుగుతున్నది అన్న విన్నారు కదా. వరంగల్కు సంబంధించిన హంటర్ రోడ్డుకు సంబంధించిన మెడికోవర్ దవాఖానాకు సంబంధించిన చిత్రం బలారే చిత్రం. మరి ఇందులో బినామీలు ఎవరు? ఇందులో ఈ హాస్పిటల్ వెనుక ఉన్నది ఎవరు? నిజంగా వీళ్ళే నడిపితే కనుక మరి వీళ్ళకు వైద్యం రాదా? వైద్యం రాని డాక్టర్లతో ఎట్లా చేస్తారు? శవానికి ట్రీట్మెంట్ ఎట్లా చేస్తారు? చేసిన వాళ్ళను మనం శిక్షించాలన్నా వద్దా? ఎన్కౌంటర్ చేయాలని నేను అంట. మీరేమంటారు? నేను అంట ఏమంటారు? ప్రాణం పోతే ప్రాణాన్ని తీసుకొస్తారా? ఇప్పుడు సమాజంలో ఒక అఘాయిత్యం జరిగితే ఎన్కౌంటర్ డిమాండ్ చేస్తారు కదా. సమాజంలో ఒక మర్డర్ జరిగితే ఉరిశిక్ష చేయాలంటారు కదా. సమాజంలో ఏదైనా తప్పు జరిగితే వేయాలంటారు కదా. మరి మరి ఒక డాక్టర్ తప్పు చేస్తే ఎందుకు అడగరు? ఒక డాక్టర్ తప్పు చేస్తే ఎందుకు అడగరు? అంటే వాళ్ళ ఇష్టారాజ్యమా? డాక్టర్లకు ఏమైనా పరిమితులు లేవా? డాక్టర్లు ఏమైనా మనుషులు కాదా? ఆ చివరి దశలో ఇక ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు అక్కడికి వెళ్తారు కదా. ఈ మెడికోవర్ను క్లోజ్ చేస్తారా, సీజ్ చేస్తారా లేదా ఎనుముల రేవంత్ రెడ్డి గారు? ఇది మీ సుట్టపోళ్ళదా, మీ బంధువులదా, ఎవరిది? ఇందులో బినామీది ఎవరిది? ఈ మెడికోవర్ హాస్పిటల్లో చనిపోయిన ఆ బిడ్డ పరిస్థితి ఏంది?
చనిపోయిన శవానికి ఎట్లా చేస్తారు? ట్రీట్మెంట్ ఎట్లా సాధ్యమవుతుంది? ఈ హాస్పిటల్ను ఎప్పుడు సీజ్ చేస్తారు? దీని వెనుక మంత్రుల బినామీలదా? మీరు తెలంగాణలో ఉన్న మొత్తం కేబినెట్ని తీసుకొని వెళ్ళి దీన్ని ప్రారంభోత్సవం చేసిళ్ళు. మీకు ఎవిడెన్స్ కావాలంటే ఎవిడెన్స్ భద్రంగా దాచిన దీంట్లో బినామీలు ఎంతమంది ఉన్నారు? ఒక్కరు కాదు, ఇక్కడ కాదు, ఇక్కడ పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సగం మంది పూర్తి స్థాయిలో వేలు. దీనికి ఒక్కరు కాదు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి వేయండు, దాంతోపాటు కొండా సురేఖ వచ్చింది, దాంతోపాటు సీతక్క పోయింది, దాంతోపాటు ఆ వేం నరేందర్ రెడ్డి వేయండు, అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు అందరు వచ్చిళ్ళు, దాంతోపాటు ఇంకా చాలా మంది మినిస్టర్లు కూడా వీళ్ళు, సగం క్యాబినెట్ పోయింది ఇక్కడికి. దీంట్లో పెట్టుబడులు ఎవలి? ఈ మెడికవర్ హాస్పిటల్ చరిత్ర ఏంది? దీన్ని ఎవరు నిర్మించిల్లు? ఎవడి స్వార్థాల కోసం అంతా జరిగింది? దయచేసి దీన్ని సీజ్ చేయాలి. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, దావఖాన్లలో ఉన్న నకిలీ డాక్టర్లు ఏమన్నా ఉన్నారా? శవానికి ఎట్లా ట్రీట్మెంట్ చేసిల్లు? ఆ డాక్టర్లను ఎందుకు ఎన్కౌంటర్ చేయొద్దు, ఎందుకు ఉరిశిక్ష చేయొద్దండి? బరాబరి బరాబరి అడుగుతా నేను. మంచి డాక్టర్లు ఉన్నారు, కరోనా సమయంలో చేసిన డాక్టర్లు అందరికీ సెల్యూట్ చేసిన ఇదే వైఆర్టీవీ వేదికగా. వాళ్ళు నిజమైన, నేను అందరు డాక్టర్లు అనట్లేదు, నేను మెన్షన్ చేస్తున్నా మళ్ళీ మళ్ళీ రిపీట్, ఈ డాక్టర్లను మాత్రమే, ఆ శవానికి ట్రీట్మెంట్ చేసిన డాక్టర్లను మాత్రమే అంటారు, అందరిని అనట్లేదు. సూపర్ మంది ఉన్నారు, నా స్నేహితులు ఉన్నారు. కరోనా సమయంలో ప్రాణాలను తెగించి దాదాపుగా ఇరవై రోజులు, పదిహేను రోజులు, నెల రోజులు ఇంటికి రాకుండా సేవలు అందించిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు గొప్పలు, అలాంటి వాళ్ళ గురించి నేను మాట్లాడా, నేను చెప్తున్నా కదా. మరి వీళ్ళ పరిస్థితి ఏంది? ఈ హాస్పిటల్ ఎప్పుడు సీజ్ చేస్తారు? వరంగల్ మెడికోవర్ హాస్పిటల్ను ఎనుముల రేవంత్ రెడ్డి ప్రారంభించింది కాబట్టి, ఇది ముఖ్యమంత్రి తప్పు కాబట్టి, ఇది ప్రభుత్వానికి సంబంధించిన హత్యగా పరిగణిస్తూ ఈ దవాఖానాను క్లోజ్ చేస్తారా లేదా? నేను మళ్ళీ మళ్ళీ అడుగుతా ఉన్నా, ఈ దవాఖానాను మీరు క్లోజ్ చేస్తారా లేదా? నేను మళ్ళీ మళ్ళీ అడుగుతా ఉన్నా, ఈ దవాఖానాను క్లోజ్ చేస్తారా లేదా? నేను మళ్ళీ మళ్ళీ అడుగుతా ఉన్నా. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, నేను మళ్ళీ మళ్ళీ అడుగుతున్నా, ఈ దవాఖానా పరిస్థితి ఏంది? ఈ దవాఖానాను ఎప్పుడు క్లోజ్ చేద్దాం అనుకుంటున్నారో నాకు చెప్పాలి, బాగా జాగ్రత్తగా చెప్పాలి. లేకపోతే దానికి పోయి ఎపిసోడ్లు ఎపిసోడ్లు చెప్తా. నేను చెప్తున్నా కదా, వరంగల్ నాది వరంగలే, ఇది వరంగలే, ఆట ఏందో గట్టిగా ఉంటుంది కథ, చెప్తున్నా కదా. నువ్వు ఎంతమందిని తీసుకొస్తావో తీసుకొచ్చుకో, నేను చెప్తున్నా. దవాఖాన్లల్లా గాంధీ దవాఖాన్ల పరిస్థితి ఏంది? ఎవని ఎవని గుండాగిరి, ఏం కథ, ఏమని లక్షణం, ఏం కథ, ఏం జరుగుతున్న తెలంగాణలో? ఇగో ఓ కాంగ్రెస్ వచ్చింది, ఓ అన్న, ఓ తమ్ముడు, ఓ అక్క చెల్లె విన్నవా? భయపడకు భయపడకు విను.